Hi viewers, ఈ వీడియో ఇచ్చే సమయానికి మేబీ దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసి ఉండొచ్చు, అదే ముఖ్యమంత్రిగా ఆయన అనౌన్స్ కూడా చేసి ఉండొచ్చు. ఇప్పుడు నేను చెప్పబోతున్నది ఏక్నాథ్ Shinde అరౌండ్ 81 స్థానాలు పోటీ చేశారు, 57, 59 స్థానాలు గెలుచున్నారు. శివసేనలో Shinde వర్గం అన్నట్టు. ఆ తర్వాత ఎన్సీపీలో అజిత్ పవార్ వర్గం వాళ్ళు కూడా అరౌండ్ 47, 48, 47 స్థానాలు గెలుచున్నారు. మహారాష్ట్రలో గవర్నమెంట్ ఫామ్ చేయడానికి అవసరమైనటువంటి సీట్లలో 132 ఏమో వచ్చినాయి, ఇంకా ఒక 10 వస్తే BJP సొంతంగా గవర్నమెంట్ ఫామ్ చేసింది. బట్ మహాయుతి కూటమి ప్రకారంగా వెళ్ళున్నారు వాళ్ళు. ఇప్పుడు ఈ Shinde ఏమంటున్నాడు, నాకు ముఖ్యమంత్రి పదవి అంటున్నాడు. కాదు కూడదు అన్నప్పుడు చివరికి దేవేంద్ర ఫడ్నవీస్ అనౌన్స్ చేస్తున్నారు ఆల్మోస్ట్. అయితే ఈ Shinde మొత్తం తన చేతిలో ఉండాలి గుప్పిట అన్నట్టుగా 5 కండిషన్లు పెట్టారంట. మరి అందులో ఎన్ని ఫుల్ఫిల్ చేశారు, ఏం నొప్పుకున్నారంటే మన త్వరలో తెలిసింది. ఫస్ట్ కండిషన్, మహాయుతి కన్వీనర్గా ఆయన ఉండాలి. అంటే 3 పార్టీలకు సంబంధించి ఇంకా అతనే బాస్ అన్నట్టు మహారాష్ట్రలో. మేబీ అలా కనుక ఒప్పుకుంటే ఇంకా అయిపోయినట్టే. పేరుగా మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా దేవేంద్ర ఫడ్నవీస్ మొత్తం కూడా ఇతనే అన్నట్టు ఉండింది. ఎలా యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ, యూపీఏ తరఫున ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ అన్నట్టు అంతే. So first condition. Second condition, Brihan Mumbai municipal corporation, దాని మేయర్ వచ్చేసి శివసేన Shinde వర్గానికి కావాలని అడిగారట. ఆబ్వియస్లీ ఇంకా మేయర్ అన్నప్పుడు ఒక ముంబై సిటీ అన్నప్పుడు మొత్తం వాళ్ళ చేతిలోనే కదా. సో ఆ కండిషన్ కూడా చాలా పవర్ఫుల్, అది కూడా మ్యాక్సిమం BJP ఒప్పుకోవచ్చు. ఇక గతంలో ఎవరైతే ముఖ్యమంత్రిగా చేస్తున్నారో ఇప్పుడు ముఖ్యమంత్రి ఆ పీఠం ఆ రాష్ట్రంలో వేరే వాళ్ళకి ఇస్తున్నారన్నప్పుడు వీరు కేంద్ర మంత్రి పదవిస్తా ఉన్నారు. హర్యానా మనోహర్ లాల్ ఖట్టర్ కానీ, మా తర్వాత మన మధ్యప్రదేశ్ శివరాజ్ సింగ్ చౌహాన్ కానీ ఇలా తీసుకుంటూ ఉన్నప్పుడు సో నాకు కూడా కేంద్ర మంత్రి పదవి ఇవ్వండి, బెస్ట్ వన్ అన్నట్టుగా ఏం చెప్పారట. మూడోది. 4, ఈయన కొడుకు శ్రీకాంత్ Shinde అనుకుంటా, I think so, అతను కూడా మన ఎలక్షన్స్లో గెలవడం జరిగింది. సో అతనికి డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి ఇవ్వండి, నేను కాదు అతనికి ఇవ్వండి అని చెప్పేసి అన్నారట. ఇక ఫైనల్గా ఏ రాష్ట్రంలో అయినా ముఖ్యమంత్రి తర్వాత ఇక టాప్ అంటే హోంమంత్రి. సో ఆ హోంమంత్రి మాకు ఇవ్వండి అని చెప్పేసి అడుగున్నాడట. చూడండి, అసలు ఒక ముఖ్యమంత్రి పదవి నేను వదులుకుంటా, ఈ 5 నాకు ఇవ్వండి అన్నారంటే ఈ 5 కూడా కండిషన్స్ మీరు చూస్తుంటే ఏ రేంజ్లోనే చూడండి. ఆ హోంమంత్రి కూడా ఎవరు, ఈయన చేయడు, వీళ్ళ పార్టీ తరఫున అంటే ఈ శివసేన Shinde వర్గం తరఫున వాళ్ళు చేస్తారన్నట్టు. సో ఈ 5 కండిషన్స్లో ఏవైనా సరే BJP ఒప్పుకునిద్దా, మీకు అనిపిస్తుంది కింద కామెంట్లో తెలియచేయండి.